ఇప్పుడు మీకు చూపించే ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో ఇది నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం చెయ్యొద్దు. నడుము నొప్పి లేని వాళ్ళు మీరు కావాలనుకుంటే మీరు చేసుకోవచ్చు. అది కూడా ఏంటంటే ఒక ఫోర్ టైమ్స్, ఓకే, ఒక నాలుగు సార్లు మాత్రమే ఆ ఎక్సర్సైజ్ చేయండి అని చెప్పి మరీ ఎక్కువసేపు కూడా ఆ ఎక్సర్సైజ్లో ఉండకండి. ఎక్కువసేపు ఉంటే మీకు నడుము ఇది అవుతుంది కాబట్టి ఎక్కువసేపు ఉంచొద్దు, తక్కువసేపు ఒక నాలుగు సార్లు చేసుకోండి. ఒకసారి చేసిన తర్వాత మినిమం కొంచెంసేపు ఒక పది నంబర్లు లెక్క పెట్టుకొని అట్లా గ్యాప్ ఇచ్చుకోండి. అంటే ఇప్పుడు అయిపోయిన తర్వాత ఒక పది నంబర్లు లెక్క పెట్టిన తర్వాత మళ్ళీ అదే ఎక్సర్సైజ్ చేయండి. అట్లా ఏంటంటే ఒక నాలుగు సార్లు చేయండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు చెయ్యొద్దు. ఓకే, అందులో ముఖ్యంగా వచ్చేసి ఈ డిస్క్ బల్జ్ అయిన వాళ్ళు కానీ, ఈ స్పైనల్ కొంచెం తప్పిన వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం అస్సలు చెయ్యొద్దు. ఓకే, ఇది ఓన్లీ మాత్రం నడుము నొప్పి లేని వాళ్ళు మాత్రం మీరు కావాలనుకుంటే నాలుగు సార్లు చేసుకోండి. నడుము నొప్పి ఉన్న వాళ్ళు మాత్రం అస్సలు చేయొద్దు. ఓకే, నడుము నొప్పి ఉన్నవాళ్ళు వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేయాలో కూడా నేను ఇదే వీడియోలో నేను చెప్తాను, ఆ ఎక్సర్సైజ్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏదైతే చేయొద్దు అంటున్నానో అది మీకు చూపిస్తున్నాను. ఆ ఎక్సర్సైజ్ మాత్రం అస్సలు చేయొద్దు. క్లియర్గా చూడండి. ఈ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు తల భాగం అనేది స్ట్రైట్గానే ఉండాలి. నడుము మధ్యలో కరెక్ట్గా బలం పడుతుందో లేదో అనేది చూసుకోండి. కాళ్ళు రెండు స్ట్రైట్గా ఉండాలి. చేసిన తర్వాత నిదానంగా కాసేపు దాకా ఏంటంటే ఇట్లాగే కూర్చొని ఉండాలి. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వెమ్మటే ఒకేసారి లెక్కకూడదు. ఇట్లా చేసి.